Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే ఒక కుకింగ్ వీడియో అనమాట. చాలా రోజులు అయింది అసలు నేను కుకింగ్ వీడియోస్ ఏమైనా పోస్ట్ చేసి, ఎందుకంటే అంత స్పెషల్స్ ఏం చెయ్యట్లేదు, సో అందుకే పోస్ట్ చేయట్లేదు అనమాట. ఈ రోజు ఏంటంటే మా ఇంట్లో ఒక స్పెషల్. ఆ స్పెషల్ ఏంటంటే నాకు కానీ మా వారికి కానీ అందరికీ ఇష్టం. మా ఇంట్లో పిల్లలు సరిగా తినర్లేండి, నేను మా వారు బాగా తింటాం అనమాట. సో ఆ స్పెషల్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో స్పెషల్ ఏంటంటే అందరికీ నచ్చదు యాక్చువల్లీ ఇది, కొంతమందికి అయితే ఈ వాసన అంటే కూడా పడదు. సో ఏంటంటే ఎండు చేపలు అనమాట. మా మా ఊరు వైపు ఏంటంటే రాయలసీమ వైపు కరవాడు అంటాం దీన్ని. సో ఇవేంటంటే నెత్తాళ్ళు. సో మేము ఇక్కడ యూకేకి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. అసలు టూ ఇయర్స్ నుంచి అసలు మేము ఒకసారి కూడా కరవాడు తినలేదు. చాలా ఇండియన్ స్టోర్స్లో వెతికాను కానీ వేరే కైండ్స్ దొరుకుతున్నాయి, ఇవి నెత్తాళ్ళు మాత్రం దొరకట్లేదు. అంటే పాల్సార, తాటక్ కరవాడు అలాంటివి దొరుకుతున్నాయి కానీ ఇవి దొరకలేదు అనమాట. సో మొన్న లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా బెస్ట్ ఫుడ్స్ అని ఇండియన్ స్టోర్కి వెళ్ళామని, అక్కడ దొరికాయి. ఇవి కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? రెండు వందల గ్రాములు. ఇవి రెండు వందల గ్రాములు వచ్చి మాకు ఎనిమిది వందల పైనే పడింది, అంటే ఎయిట్ పౌండ్స్ అట్లా పడింది అనమాట. సో బట్ ఇంకా కాస్ట్ ఎంతైనా కూడా తినాలనిపించి తెచ్చుకున్నాను. సో ఆ రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So చూస్తున్నారు కదా, ఇలా మొత్తం టైట్గా ప్యాక్ చేసి ఇచ్చేసారనమాట. ఇవే నెత్తాళ్ళు అంటే. సో కొంతమందికి అయితే కరవాళ్ళు వాసన కూడా పడదు, బట్ నాకు ఆ స్మెల్ అంటేనే చాలా ఇష్టం అనమాట. అంటే పచ్చిది కాదు, వండేటప్పుడు వచ్చే స్మెల్ అంటే చాలా ఇష్టము. సో నేను చేసే రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుంటాను, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఈ రోజు మా ఇంట్లో ఏంటంటే సంగటి విత్ కరవాళ్ళు పులుసు అనమాట. సో చూద్దాం, ఫస్ట్ అయితే ఈ రెసిపీ చూసేద్దాం. సో చూసారు కదా, ఇలా టైట్గా ప్యాక్ చేసి ఇచ్చేసారనమాట. ఇవి టూ హండ్రెడ్ గ్రామ్స్. ఓపెన్ చేసి అయితే చూద్దాం. సో ఫైనల్లీ కరవాళ్ళు అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. నేను కరవాళ్ళు అంటున్నాను, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఇదేంటంటే ఎండు చేపలు, మళ్ళీ చెప్తున్నా ఎండు చేపలు ఓపెన్ చేస్తున్నాను. ఎలా ప్యాక్ చేస్తున్నారో చూద్దాం. సో ఇలాగా ఎయిర్ టైట్ అంటే ఎయిర్ బయటకు పోకుండా నీట్గా తలలు కూడా తీసేస్తున్నారు యాక్చువల్లీ. చూస్తున్నారు కదా, మొత్తం తలలు కూడా తీసేస్తున్నారు. తలలు తీసేసి నీట్గా చేసేస్తున్నారు. బట్ కొంచెం ఉప్పు ఎక్కువగా ఉన్నట్టుంది. ఇది ఫ్రై చేసుకొని పైన అంతా క్లీన్ చేయాలి. సో ఇక మా అమ్మ రంగంలోకి దిగిందనమాట క్లీనింగ్ చేయడానికి. మా అమ్మ హెల్ప్ చేస్తుంది క్లీనింగ్కి. మొత్తం ఊడదీస్తుంది. చాలా గట్టిగా అయిపోయి ఉన్నాయి యాక్చువల్లీ, ముద్దగా వేసేసినట్టున్నారు గట్టిగా ఎయిర్ టైట్ చేయడం మూలన. హాఫే వేసుకుంటున్నాం అనమాట, ఎందుకంటే రెండు వందల గ్రాములు కదా ఇవి, వంద గ్రాములు మాత్రమే చేస్తున్నాను అనమాట. సో ఇవి తీసుకున్నాను, వంద గ్రాములు ఉంటాయి ఇవి.
సో ఇప్పుడు ఈ కరవాళ్ళలోకి ఈ వంకాయలు వేసి కర్రీ చేసుకుంటాం అనమాట. ఎప్పుడు మా అమ్మ చేసేది, ఈరోజు నేను చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దాం. సో అట్లా ఒక్కొక్కటిగా క్లీన్ చేస్తుంది అనమాట నెమ్మదిగా, ఎందుకంటే ఇవి ఎండు చేపలు కదా, ఇసుక ఉంటాయి అన్నమాట. సో ఇసుక అంతా పోయేలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా, చాలా ఓపిక ఉండాలి. సో క్లీన్ చేస్తుంది మా అమ్మ. క్లీన్ చేసిన తర్వాత ఇంకా కర్రీ స్టార్ట్ చేద్దాం. సో మా అమ్మ అయితే నీట్గా క్లీన్ చేసేసింది అనమాట ఎండు కరవాళ్ళు. ఎలా క్లీన్ చేసిందంటే కాసేపు వేడి నీళ్ళలో నానబెట్టుకుని నీట్గా పైన లైక్ you know పొట్టులా ఉంటుంది కదా, అది మొత్తం క్లీన్ చేసేసింది. ఇదేంటంటే తల తోక మొత్తం క్లీన్ చేసి ఇచ్చారు వాళ్ళు ముందే. బట్ మీకు మీకు దొరికే చేపలకి తల తోక ఉంటే మాత్రం అవన్నీ క్లీన్ చేసుకుని చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇది క్లీన్ చేసేసాం కదా, ఇప్పుడు ఇవేంటంటే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక ఫ్రైయింగ్ పాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం దోరగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మిగిలిన ఆయిల్ ఏదైనా ఉంటే అది తీసేసి మళ్ళీ ఫ్రెష్గా కొంచెం ఆయిల్ వేసుకొని రెసిపీ స్టార్ట్ చేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు. అవి వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కలర్ మారాలి, కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టొమాటో వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ అండ్ హాఫ్ స్పూన్ పసుపు అండ్ రెండు స్పూన్ల కారపొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకుని టొమాటోలు బాగా మగ్గనివ్వాలన్నమాట. సో టొమాటోలు స్మాష్ అయ్యే లోపు వంకాయలు కట్ చేసుకుంటున్నాను అనమాట. వంకాయలు ఏంటంటే టొమాటో ఆనియన్స్తో పాటే కట్ చేసుకోకూడదు ఎప్పుడైనా కూడా. వంకాయలు ఏంటంటే వేసే ముందు కనుక కట్ చేసుకుంటే ఆ కలర్ అనేది మారదు, లేకపోతే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. సో వంకాయలు కట్ చేసుకుంటున్నాను. చాలా బాగున్నాయి నేతగా వంకాయలు. మొన్ననే ఇండియన్ స్టోర్లో తెచ్చాము. మరీ చిన్నవిగా కాకుండా ఈ మాత్రం సైజులో కట్ చేసుకుంటే ఆ వంకాయ కూడా you know చెదిరిపోకుండా ఉంటుంది అనమాట. సో వంకాయలు కట్ చేసి పెట్టేసుకుంటున్నాను అక్కడ టమాటో స్మాష్ అయ్యే లోపు. మూత తీసుకుని చూసుకుని టొమాటోలు బాగా మగ్గినట్లయితే వంకాయలు యాడ్ చేసుకోవాలన్నమాట. టొమాటోలు బాగా మగ్గిన తర్వాతనే వంకాయలు యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఇంకా టొమాటోలు ముక్కలు ముక్కలుగా ఉంటాయి, కూర స్ట్రక్చర్ అయితే బాగోదు. సో ఇక్కడ నాకైతే టొమాటోలు బాగా మగ్గిపోయాయి. సో వంకాయలు యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకున్నాను.
సో ఇక ఫైనల్లీ వంకాయలు కూడా వేస్తాను అనమాట. వంకాయలు ఒక పక్క మగ్గుతున్నాయి, ఇంకొక పక్క ఏంటంటే సంగటికి రైస్ ఉడుకుతుంది అనమాట.
సో సంగటి రెసిపీ అయితే నేను చూపించట్లేదు, చాలా మట్టికి అందరికీ తెలిసే ఉంటుంది ఇప్పుడు సంగటి ఎలా చేయాలనేది. సో ఏం లేదు, రైస్ లైక్ you know ఒక గ్లాస్ రైస్కి ఒక ఐదు గ్లాసులు ఎక్కువ ఎసురు వేసుకుని, ఐదు గ్లాసులు రైస్ ఎసురు వేసుకుని బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ రాగి పిండి వేసుకుంటాను నేను. ఎందుకంటే నాకు రాగి పిండి ఎక్కువ ఉంటేనే సంగటి నచ్చుతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఒక గ్లాస్ వేసుకొని ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకుని బాగా ఉడకనిస్తున్నాను అనమాట. ఇది బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకొక గ్లాస్ రాగి పిండి వేసుకొని బాగా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు అట్లే ఉడకనిస్తే ఇంకా సంగటి రెడీ అయిపోతుంది. అది ఏ షేప్లో మీరు ముద్దలుగా కావాలంటే ముద్దలుగా వేసుకోవచ్చు, అట్లే వేసుకుని కూడా తినొచ్చు. కూర రెడీ అయ్యే లోపల సంగటి రెడీ అయిపోతుంది అనమాట. రెడీ అయిన తర్వాత తిని చూపిస్తాను లైక్ you know ఎలా ఉంటుందని. ఈ ఎండు చేపల కర్రీ ఏంటంటే నేను మా నాన్నమ్మ చేస్తున్నప్పుడు చూసేదాన్ని. సో అలాగే మా అమ్మ కూడా సేమ్ రెసిపీ చేసేది. ఇప్పుడు కూడా మా అమ్మ చెప్తుంటేనే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మా అమ్మ ఉంది కాబట్టి హ్యాపీ, బట్ మా అమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఫోన్లో అడిగి అడిగి చేయాలి. సో అది నేను ముందే నేర్చేసుకుంటే బెటర్ కదా అని ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట నేను ఈరోజు ఈ కర్రీ. సో ఎండు చేపల కర్రీ అయితే నేను ఇప్పటివరకు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కర్రీలో ఏంటంటే ఓన్లీ టొమాటోలు, వంకాయలు ఇవే కాదు, చెనక్కాయ పప్పు కూడా వేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో చెనక్కాయ పప్పులు ఏంటంటే పచ్చి ఉంటే పచ్చి వేసుకోవచ్చు, లేకపోతే ఎండు ఉంటే ఏంటంటే నైట్ మొత్తం నానబెట్టుకుని పొద్దున్నే లైక్ you know curry చేసే ముందు ఉడకబెట్టుకుని వేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇవి ఎండు అనమాట, ఎండు చెనక్కాయ పప్పు. ఇవేనా నేను నైట్ నానబెట్టుకున్నాను, ఇప్పుడు ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో ఉడకబెట్టుకుని లాస్ట్లో కొద్దిసేపు వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే ఆ పులుసు అంతా పట్టి చాలా బాగుంటుంది అనమాట.
వంకాయలు చాలా మట్టుకు ఉడికిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పట్టుకుంటే అలా చెదిరిపోయేలాగా ఉడికిపోతేనే బాగుంటుంది. సో ఇక్కడ నాకు కూడా వంకాయ బాగా కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా శనక్కాయ పప్పు, అది యాడ్ చేసుకోవాలి. శనక్కాయ పప్పు వేసుకున్న తర్వాత కాసేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, మరీ ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ చెడిపోతుంది. చింతపండు రసం వేసుకున్న తర్వాత అలా కాసేపు ఫ్రై చేసుకొని మగ్గనివ్వాలన్నమాట. అలా కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు చేపలు యాడ్ చేసుకోవాలి. ఎండు చేపలు యాడ్ చేసుకొని బాగా టొమాటో మిక్స్చర్ అంతా ఎండు చేపలకి పట్టేలాగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే ఇలాగ చింతపండు రసం అంతా పట్టి బాగా ఉడుకుంటాయి అన్నమాట ఎండు చేపలు. సో ఇప్పుడు కొంచెం అలా కలుపుకొని ఇంకా చూసుకుని కన్సిస్టెన్సీ ఇలానే కావాలన్నా కూడా అన్నంలోకి బాగుంటుంది, లేకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే, నాకేంటంటే ఇక్కడ నేను రాగి సంగట్లో కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం పులుసులాగా చేసుకున్నాను అనమాట. రైస్లోకి కావాలంటే అలా కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది. సో ఇలా మిక్స్ చేసుకొని పులుసులాగా అవుతుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన ఎండు చేపల కర్రీ రెడీ అవుతుంది అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
సో ఇక ఫైనలీ సంగటి అండ్ కర్రీ రెండు అయిపోయాయి అనమాట. చూస్తున్నారు కదా, చాలా యమ్మీగా వచ్చింది. అసలు నేను చేస్తున్నప్పుడే టేస్ట్ చేసి చూశాను. సో మీరు కూడా ఒకసారి చూసేయండి సంగటి అండ్ కరవాడు పులుసు. ఇది వంకాయ కనిపించట్లే, ఇదిగో వంకాయ వంకాయ
ఇలా అన్నీ కలుపుకొని ఇలా ముద్ద చేసుకొని తింటే అసలు చాలా బాగుంటుంది. మ్మ్. అసలు చాలా బాగా వచ్చిందనమాట. మేబీ కొంతమందికి నచ్చదు ఎండు కరవాడు, బట్ ఇష్టం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ పప్పులు ఏంటంటే పులుసులో ఉడికి చాలా బాగుంటాయి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.